Andhra Pradesh ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూళ్లలో చదువుతున్న విద్యార్థులకు రవాణా భత్యం విడుదల చేసింది. ఈ మేరకు సమగ్ర శిక్ష అభియాన్ అధికారులు ఉత్తర్వులు జారీ చేసింది. నిర్ణీత దూరంలో స్కూల్ లేకపోతే ఆవాసం నుంచి దూర ప్రాంతాలకు వెళ్లే విద్యార్థులకు రవాణా భత్యం చెల్లించాల్సి ఉంటుందని విద్యా హక్కు చట్టం చెబుతోంది. గతంలో ఉన్న విద్యా హక్కు చట్టంలోని నిబంధనల ప్రకారం కిలోమీటర్ దూరంలో ప్రాథమిక పాఠశాల, మూడు కిలోమీటర్ల దూరంలో ప్రాథమికోన్నత, ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నత పాఠశాలలు ఉండాలి. ఈ చట్టం ప్రకారం లేని చోట విద్యార్థులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి రవాణా భత్యం చెల్లిస్తున్నాయి. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇరవై రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది మంది విద్యార్థులకు రవాణా భత్యం కింద ఎస్ఎస్ఏ పదమూడు పాయింట్ ఐదు మూడు కోట్లు విడుదల చేసింది. వీరందరికీ ఒక్కో విద్యార్థికి ఆరు వేల చొప్పున ఇస్తారు. మరోవైపు మంత్రి నారా లోకేష్ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ జారీపై క్లారిటీ ఇచ్చారు. వచ్చే ఏడాదిలోగా రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నింటినీ భర్తీ చేస్తామని అసెంబ్లీలో ప్రకటన చేశారు. డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో ఇస్తామని, న్యాయపరమైన చిక్కులు రాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించామన్నారు. గతంలో డిఎస్సిపై ఎన్ని కేసులు పడ్డాయో వాటిని స్టడీ చేయమని అధికారులకు ఆదేశాలు ఇచ్చామన్నారు. అధికారులు తగినంత సమయం కావాలని అడిగారని, ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్ పగడ్బందీగా చేయాలని వారికి చెప్పామన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలి సంతకం మెగా డిఎస్పీ చేశారని, అందుకే టెట్ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామన్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత పదకొండు డిఎస్సీలు వేశారని, లక్షా యాభై వేల మంది ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేశారన్నారు మంత్రి లోకేష్. ఇందులో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొమ్మిది డిఎస్సీలు వేశారన్నారు. డిఎస్సికి త్వరలోనే నోటిఫికేషన్ పదహారు వేల పైచిలుకు పోస్టులు భర్తీ చేశామని చెప్పారు. నిరుద్యోగ యువత పోరాటంతోనే తొంభై మూడు శాతం విజయాన్ని అందుకున్నామన్నారు. సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో తొలి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు అని, దానికి ఉన్న కేబినెట్ సబ్ కమిటీకి తనను చైర్మన్గా సీఎం చంద్రబాబు నాయుడు నియమించారన్నారు. వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నామన్నారు. గిరిజన విశ్వవిద్యాలయాన్ని రానున్న రెండేళ్లలో ఏర్పాటు చేస్తామని విద్యాశాఖ మంత్రి లోకేష్ చెప్పారు. డిఎస్సితో పాటుగా ఈ ఐదేళ్లలో ఉద్యోగాలపై మంత్రి నారా లోకేష్ అసెంబ్లీ వేదికగా కీలక ప్రకటన చేశారు.